నమస్తే అండి అందరికీ. ఈరోజు మా వేప చెట్టు కొమ్మలు కొన్ని కొట్టేయటం జరిగిందన్నమాట. అయితే మా వేప చెట్టు దగ్గర కొన్ని ఎలక్ట్రికల్ వైర్లు అంటే స్తంభం దగ్గర నుంచి ఇంకా మా ఇంటి అవతల ఒక రెండు మూడు ఇళ్ళు అవతలకి ఉన్నాయన్నమాట. అయితే వాస్తవంగా ఇలాంటి తీగలు ఉన్నప్పుడు మరి ఈ కరెంటు హెల్పర్కి ఫోన్ చేసి మరి ఇట్లా మేము చెట్లు కొట్టుకోబోతున్నాము, మీరు కొంచెం కరెంటు ఆపండి అన్న ఒక విషయాన్ని వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళు ఖచ్చితంగా రేపు మనం ఒక గంట కానీ ఒక గంటన్నర కానీ మనం కానీ అడిగితే వాళ్ళు ఇస్తారు, ఖచ్చితంగా ఎల్సీ ఇస్తారు. అయితే మరి వాస్తవంగా ప్రతి రెండో శనివారము ఎలక్ట్రికల్ వాళ్ళే వచ్చి హెల్పర్స్ వచ్చి ఆ చెట్లు ఏమైతే ఉన్నాయో ఎక్కువగా పెద్ద కొమ్మలు పడిపోయి ఉన్నాయో అని చెప్పి వాళ్ళే కొట్టేస్తారు. కానీ ఇవి కొంచెం లోపల ఉన్న చెట్లను బట్టి మనకేదైనా ఇబ్బంది అనుకున్నప్పుడు కొట్టేసుకోవాలనుకున్నప్పుడు ఈ కరెంటు వైర్లు ఉన్న దగ్గర హెల్పరు సహాయం తీసుకోవాలి ఖచ్చితంగా.
ఒరే ఒరే మిత్రుడు చాలారా స్వామి.
మరి ముఖ్యంగా యవనస్తులు ఏంటంటే ఏం కాదులే అన్న మూర్ఖంతో ఎక్కుతారు. ఒకవేళ ఆ కరెంట్ ఏదైనా లీకేజ్ ఉండి ఆ చెట్టుకు ఉంటే ఖచ్చితంగా ఈ షాకులు కొట్టే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా కూడా మరి ఇలాంటి ప్రయత్నం చేసేటప్పుడు కొన్ని ఆరోగ్యవంతమైన సలహాలు తీసుకోవటం మంచిది. ఏదైనా జరిగిన తర్వాత కొన్ని లైఫే రిస్క్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. లేదంటే మరి ఎంతో రిస్క్ పడాల్సిన కుటుంబం, ఒకరు చేసిన తప్పుకి కుటుంబం అంతా బాధ్యత జరగాల్సిన వస్తుంది అన్నమాట. బాధ్యత అనేక విధంగా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా అన్ని విధాలుగా నష్టం జరుగుతుంది. ఎందుకంటే మనం రీసెంట్గా మా ఊరికి రెండు కిలోమీటర్ల అవతల ఒక చిన్న బాబు, ఒక నిమ్మకాయ చెట్టు ఉంది, దానికి కరెంటు వైరు ఉందన్నమాట. ఆ బాబు కొన్ని ఆడుకుంటూ ఆ చెట్టు కింద బావులు పడేటప్పటికి వెళ్ళాడు. కన్షాక్ కొట్టి ఆరో ఆరో తరగతి చదివే బాబు నరకయాతన అనుభవించాడు. నేను ప్రాక్టికల్గా చూశాను కాబట్టి కొంతమంది చెప్తే వినరు, మనం వాళ్ళని ఏం చేయలేము, దేవుడే చూసుకుంటాడు. కనీసం కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ తెలుసుకొని ప్రయత్నిస్తే మన జీవితానికి, మన కుటుంబీకులు మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. కనీసం మేలు చెప్పినా పర్లేదు కానీ కీడు మాత్రం చేయకుండా ఉంటే అదే శ్రేష్టమైన పని. కాబట్టి వీలైనంత మటుకి షేర్ చేయాల్సిందిగా మనం చేస్తున్నాను. Thank you.